హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన గుమ్మడి వడియాల కూర అలాగే పులుసు కర్రీలాగా మనం తయారు చేసుకోవచ్చు. చాలా Easy గా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. దీనికి కావాల్సింది గుమ్మడి వడియాలు. ఫ్రెష్గా ఉండేవి తెచ్చుకోండి. ఇంట్లో తయారు చేసినవైతే ఇంకా మంచిది. నేను బయట సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. బాగా నూనె హీట్ ఎక్కిన తర్వాత ఈ గుమ్మడికాయలు వడియాలని వేయించుకోండి. ఇవి తొందరగా వేగిపోతాయి, త్వరగా మాడతాయి కూడా. జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి వేగేలోపు మనం ఇవి ఒక పది పదిహేను తీసుకుంటే మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఒక రెండు కానీ మూడు కానీ ఆనియన్స్ అంటే ఉల్లిగడ్డలు వే కట్ చేసి రెడీగా పెట్టేసుకోండి. ఇవి పిల్లలు అంతగా ఇష్టంగా తినరు. మనకి చారు చేసినప్పుడు కానీ పప్పుచారు చేసినప్పుడు సైడ్ డిష్గా బాగా ఉపయోగపడతాయి. ఎవరైనా ఇష్టంగా కూర అలాగే పులుసు కూర తినేటట్లయితే నేను చేసినట్టుగా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదే నూనెలో మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కొంచెం నూనె ఎక్కువగా అనిపిస్తే తీసేయండి. నేనైతే ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేశాను కాబట్టి ఉన్న వరకు వేసేసాను నూనె. మీరు కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ముందుగా కొంచెం జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి బాగా కొంచెం వేగాలండి. దీంట్లోనే చింతపండు రసానికి పులుసు కర్రీలాగా మనం తయారు చేస్తున్నాం కాబట్టి చింతపండు నానబెట్టుకోండి. ఒక మీడియం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టండి. ఈ ఉల్లిపాయలో కొద్దిగా పసుపు వేసుకోవచ్చు. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. డైరెక్ట్గా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పులుసు వేసి మీరు కూరను తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం వేగాలంటే మనకి మరి ఎక్కువగా మాడకుండా వేయించుకోండి. వేగిన తర్వాత సరిపడంత కారం వేసుకోండి. కొంచెం ధనియాల పొడి, ఇప్పుడు దీంట్లో మనం చింతపండు రసాన్ని కొంచెం వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగా అనిపించినా మీరు మీరు తినేటప్పుడు కొంచెం తక్కువగా వేసుకోండి. చింతపండు రసాన్ని బాగా ఎక్కువ నీళ్ళలాగా కాకుండా కొంచెం చిక్కగా మనం రసాన్ని చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఈ గుమ్మడి వడియాలు వేయించుకున్న గుమ్మడి వడియాలని వేసుకోవాలండి. సరిపడంత ఉప్పు వేసుకోండి మీ టేస్ట్కు తగ్గట్టు. పెద్ద టైం పట్టదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈలోపు కరివేపాకు కొంచెం వేసుకోండి. ఈ చింతపండు రసంలో వడియాలు వేసిన తర్వాత గుమ్మడి వడియాలు ఎక్కువ టైం పట్టదు, తొందరగా ఉడికిపోతాయి. అలాగే మనకి ఈ చింతపండు రసము గుమ్మడి వడియాలు త్వరగా పీల్చుకుంటాయి. అందుకని కొంచెం నీరు ఎక్కువగా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు మూత పెట్టేసి అలా ఉంచేయండి. మనకు ఇది గుమ్మడి వడియాల పులుసు కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి ఇది రెడీ అయిపోయింది. మరి కొంతసేపు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చివర్లో కొత్తిమీర వేసుకోండి. మంచి రుచికరమైన గుమ్మడి వడియాల కర్రీ తప్పకుండా ట్రై చేయండి. పులుసు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా ఈ సింపుల్ రెసిపీస్ని ఒక్క లైక్ చేయండి. అందరికీ thank you అండి.